అరే ఏం చేస్తుర్రా? ఫస్ట్ అక్కలకి తినిపించాలి.
ప్రేమ ప్రేమ నీకు ఇది న్యాయమా?
తినిపించండి, ఎందుకు తినిపిస్తావు? మాకు ఎప్పుడు తినిపించినావా?
ప్రేమ ఓ ప్రేమ ఇది నీ మాయనా?
తినిపిస్తాడు.
అరే మా మిత్ర విందకి నేను తినిపించుకుంటా, మీకు
ఫ్రెండ్
ఎట్లా తినిపిస్తావురా బై? చెల్లి అయితే తినిపిస్తావు కానీ.
అరే చెల్లెందుకు అవుతుందా?
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే, సిగ్గేస్తుంది నీతో.
తినిపిస్తాయో పాపం, ఆమె కూడా బాధపడుతుంది.
Babbu.
So welcome back to Pareshan Babbu
07.
So ఇప్పుడు బబ్బు ఏం చేస్తున్నా?
ఏమో తినిపిస్తుంది కదా.
ఏమో తినిపిస్తున్నా. వాళ్ళ అక్కని తీసుకొని పోదాం మనము.
A few moments later.
అరే ఏం చేస్తుర్రా?
అన్నం తినిపిస్తున్నా.
ఎవరికి?
ఎవరికి?
ఎందుకు తినిపిస్తున్నావు? చేతులు లేవా?
లేవు పాప, మామే చేతులు కలిపినట్టు అందుకే తినిపిస్తున్నా.
ఏంటి మంచిగా ఉన్నాయి కదరా.
నీకు ఎప్పుడైనా తినిపించినా వాళ్ళు?
ఒక్కసారి తినిపే తినిపిమంటే.
అరే వాళ్ళు ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు కదా.
సరే, నాకు తినిపి.
వద్దు.
తినిపి.
ఒక్కసారి కూడా తినిపిలే నాకు.
చేసిన తినిపి.
నువ్వు తినిపేది ఇప్పుడు ఆమెకి.
ఎందుకు తినిపిద్దు?
ఆమె చేతులు ఉన్నాయి కదా, తింటది అనిపించేది.
ఆమె అన్నమే వస్తుంది అప్పుడు ఒక ముద్ద పెట్టు.
ఏ ఎవరు చూస్తున్నారు? నువ్వు చూస్తున్నావు అనుకుంటా. నాకు ఆకే ఏం ఆకలి వేస్తారు, ఆయననే ఆయననే తినిపిస్తుండక్క.
నువ్వు తినొద్దు మరి ఆకలేస్తే. నువ్వు తినొద్దు.
నేనేం చేయను, ఆయననే తినిపిస్తుండు.
నువ్వు తినొద్దు. ఆయన తినిపిస్తే కూడా తినొద్దు.
నీ చేతిలోకి ఏమైనా అయిందా?
ఏమైనా అయిందా? నువ్వు తిను. ఒక్క ప్లేట్ లో వేసుకొని ఇద్దరు తింటారు. ఏం రా చెల్లమ్మ తినిపిస్తారా?
బాబు చంప తినిపిస్తాం అనుకో.
చెల్లెమ్మ అంటే ఓ,
ఏంది?
చుప్, ఫాల్తుగా మాట్లాడితే మూత మీద వాత పెడతా.
నువ్వు అడుగు ఫస్ట్.
బాబు నువ్వు తినిపించద్దు.
తినొద్దు నువ్వు.
నువ్వు తినొద్దు కూడా.
ముందు కరోనా వస్తుంది. ఒకరొకరు
ఏ, బాబు నువ్వు తినిపించద్దు.
ఎందుకు?
ఎందుకు తినిపిస్తావు?
అరే మాకు ఆకలి అవుతుందమ్మా తల్లి, తినేది మోర్రి.
नहीं, इधर रखो, देखो my rowdyism.
ఆకలి నువ్వు తిను. ఆమె
వీడెందుకు తీస్తుర్రు?
తీస్తాము.
వీడియో చేస్తారా బే నువ్వు? ఎందుకు ఇట్లా చేస్తున్నావు ఇక్కడ?
నీకు ఆకలి వేస్తుందా?
అవసరం లేదు.
ఆకలి వేస్తుందా?
ఆకలేస్తుంది.
అది నీకెందుకు పెడతా?
మాకు పెట్టు, అవి. మాకు పెట్టు. ఆకలేస్తుంది కాబట్టి.
నాకు కూడా తినిపి. నాకు కూడా తినిపి. నాకు కూడా తినిపి.
ఈ ఎంగిల్ మీరంతా ఎంగిల్.
అందరికి తినిపియాలా? తినిపిస్తే అందరికి తినిపి.
ఫస్ట్ అక్కలకి తినిపించాలి అవి.
ప్రేమ ప్రేమ నీకు ఇది న్యాయమా?
Babbu తినిపిస్తా, బాగుంటుంది ఇప్పుడు తినిపిస్తాను.
కాదు, తినిపోయాను రా ఫస్ట్.
ఇగో ఆమె రొడగోరి నా ఓటరి పారేస్తా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఆమె రొడగోరి నా ఓటరి పారేస్తా.
అనుభవించు రాజా, అనుభవించు రాజా.
ఎందుకు కొడుతున్నారు అక్క?
నిన్ను కొట్టాలా?
సుర్రు కొట్టాలా?
నిన్ను కొట్టాలా?
కాదు, ఇప్పుడు నేను చెప్తా, మీరు ఏమనుకోకండి.
నువ్వు తింటావా?
మీరు పెద్దవాళ్ళు కదా, నేను చెప్తున్నా వినండి. ఇప్పుడు నేను కొడతాను, సుర్రు మండగా ఆయన కూడా కొడతా, ఆయన కూడా సుర్రు మంటది.
నువ్వు తినిపించద్దు. నేను తినిపించనియా? ఎందుకు తినిపిస్తావు? మాకు ఎప్పుడు తినిపించినావా?
ప్రేమ ఓ ప్రేమ ఇది నీ మాయనా.
ఇప్పుడు తినిపించదు Babbu. ఎప్పుడే మాకు తినిపించినావు?
రీజన్ చెప్పు.
మమ్మీకి తినిపించినావా?
మమ్మీకి తినిపించినా.
నీ ముఖం తినిపించినా?
నా ముఖానికే తినిపించు.
ముఖం ఎట్లా తినిపిస్తారు పిచ్చి? అన్నం తినిపించాలి.
ఏ, నువ్వు ఆగు.
నువ్వు తినిపియొద్దురా ఇప్పుడు అంతే.
నా ఇష్టం, తినిపిస్తా.
తినిపియొద్దు, మాకు కూడా తినిపియాలా?
అరే, నువ్వు ఎందుకు వస్తావు మా తల్లి? ఆకలి అవుతుందంట పాపం, చేయి నొప్పులు వేస్తుంది, తినిపిస్తున్నా.
హారిక తినిపిస్తుంది.
తినిపియాలి.
హారిక తినిపిస్తుంది.
అరే మా మిత్ర విందకి నేను తినిపించుకుంటా, మీకు
మిత్ర బిందా? ఏ బిందా? ఎక్కడ బిందా?
మా బిందా.
ఏమైతావని పెడతాడు.
ఫస్ట్ అలా
ఏంటి?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
అంతే. ఆ? ఇగో ఈమెతోనే ఉన్నా.
ఈమెతో ఉన్నావా?
ఆ మధ్యలో వచ్చింది ఆమె.
ఇప్పుడు
ఎప్పుడైనా పెట్టుకో, మధ్యలో వచ్చిన మధ్యలో అర్థమైందా?
మధ్యలోనే పోతారు.
తినిపి నాకు
ఆమె పోదు.
పోతది.
నీకు తెలుసా?
నీకు తెలుసా?
రాఖీ కడతా అంటది, ఒకసారి అన్న అంటది, ఒకసారి తమ్ముడు అంటది, ఏమేమో అంటది.
అట్లా అన్నది, అలా అనిపిస్తారు బలవంతంగా.
అబ్బా.
అవు.
అక్క మీరు వేరే ఎవరికి పోకండి, ఫ్రెండ్ కన్నా ఆపేసేయండి అన్ని.
అబ్బో, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు.
కాదు కాదు, ఇప్పుడు నువ్వు పోతున్నా నా దగ్గర నాకు.
అయితే నీకు కూడా హారిక తినిపిస్తుంది.
నాకు నేను తినిపి చెప్పట్లేదు.
అయితే ఆమె తినిపి అని చెప్తూ.
ఆమె తినిపియద్దు, ఆమె తినిపియద్దు అంతే.
నా రొట్టో ప్రతి ఓడు డైరెక్షన్ చేసేవాడే.
కొత్త కొత్త రూపం ఇవన్నీ అంతే.
ఇట్లా
ఆ? ఏడిపోతది.
చనిపోయి.
ఆ సన్న తినిపిస్తాడు బాయ్, నువ్వేందుకు?
ఆ సంటి తినిపిస్తా తిను.
ఆమె ఆకలి అవుతుందని చెప్పింది అన్న, తినిపిమని చెప్పింది. యాజ్ ఎ ఫ్రెండ్ గా తినిపిస్తున్నా.
As a friend
friend ఎట్లా తినిపిస్తావురా బాయ్? చెల్లి అయితే తినిపిస్తావు కానీ.
అరే చెల్లె ఎందుకు అవుతుంది అన్న?
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే, సిగ్గేస్తుంది నీతో.
మా అందరికి
అవన్నీ కాదు, మా అందరికి తినిపి.
ఫస్ట్ ఆమె కదా నాకు తినిపి.
ఫస్ట్ ఈమెకి.
నాకు తెలిసి ఎంగిలైతుందిగా.
నువ్వు
హరిలో రంగ హరే, హరిలో రంగ హరే.
మీరే సతాయిస్తారు మావ, ఎంత ఆకలి అవుతుంది తెలుసా ఆమె?
ఆహా.
రే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
మేము తినలే పొద్దున్న నుంచి.
అది తినకు.
ఎందుకు అరుస్తున్నావు నువ్వు?
తినిపిస్తాయో పాపం, మా ఆమె కూడా బాధపడుతుంది.
Babbu
ఏయ్!
సరే, ఇప్పటి నుంచి మొత్తం ఆమెతోనే ఉండాలి, ఎవరితో మాట్లాడొద్దు నువ్వు.
సరే పోరి.
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు.
ఫ్రెండ్ లెక్క తినిపించచ్చు కదా.
తినిపించదు, తినిపించదు. చెల్లె, ఏ చెల్లె.
చెల్లె కాదు.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
అసలు మనిషివేనా? అయిపోయింది, పో.
అరే బాబా, ఆకలి అవుతుందంట మళ్ళీ.
చాలా ఈ ఒక్క ముద్ద పెట్టినావు కదా, చాలు.
కాలం ముళ్ళ ఒడిలో బతుకే పతనమా.
మీరంటే ఇట్లనే అంటారు, ఆమె అంటే వాళ్ళు
నేనుంటా కదా ఇంట్లో, నేనుంటా కదా.
ఆయన ఉండడు.
ఆయన ఉంటాడు, ఆయన ఉంటాడా? ఉండడు.
ఆయన తినిపిమా.
ఆయన ఎందుకు తినిపిస్తాడు?
నేనెందుకు తినిపిస్తాను?
ఛీ, కొంచెం కూడా సిగ్గు ఏం లేదు నీకు. నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు, మధ్యలో రావద్దు. నాకు చెప్పొద్దు అవన్నీ.
కాలమే కాటు వేసేనా, కళ్ళలో గంగ పొంగేనా.
అసలు కొంచెం కూడా లేదు. అక్కడ పెట్టకుండా ఎవరెవరో మధ్యలో వచ్చిన వాళ్ళు
పెట్టకుండా ఈడెడిక్ట్.
తూల తీరిందా, తూల తీరిందా, అరెరె తూల తీరిందా.
Stupid task.
నువ్వు తిను, నువ్వు తిను, వదలు.
ఏ కాదు కాదు, వాడు చెప్తా, వాడు ఎట్లయినా మా పనోడే కదా, తినిపిస్తాడు.
అవును, కరెక్ట్. కానీ చూసినారు కదా, ఈయనైతే మాకు ఎంత బతిలన్నా పెట్టకుండా పిల్లకి తినిపించిండు. వేస్ట్ ఇంకా. ఛీ.